రాత్రి నిద్రపోయే ముందు కేవలం ఒక్క మాట మనసులో అనుకో, అంతే. పూర్తి విశ్వం నీకోసం అద్భుతాలు చేయడం మొదలవుతుంది. అవును, నువ్వు సరిగ్గా విన్నావు. యావత్తు బ్రహ్మాండం నీకోసమే పనిచేస్తుంది. కానీ ప్రశ్న ఏమిటంటే, నీకు తెలుసా ఆ ఒక్క మాట ఏమిటి? నీకు తెలుసా ఆ రహస్యవాక్యం? దానితో భాగ్యం మారుతుంది, పేదరికం తొలగిపోతుంది, జబ్బులు పారిపోతాయి, జీవితం కొత్త వెలుగుతో నిండిపోతుంది. తొంభై తొమ్మిది శాతం మంది ఈ రహస్యాన్ని ఎప్పటికీ తెలుసుకోరు. ఒక్క శాతం మంది తెలుసుకొని ఇతరులు కేవలం కలల్లోనే ఆలోచించే అన్నీ సాధించేస్తారు. నువ్వు ఆ ఒక్క శాతంలో చేరాలనుకుంటున్నావా? అయితే ఈ వీడియో నీకోసమే. ఈ రాత్రి నీ జీవితం మారిపోవచ్చు. కానీ షరతు ఒకటే, దీన్ని చివరి వరకు జాగ్రత్తగా విను. ఎందుకంటే నేనివాళ చెప్పబోతున్నది పుస్తకాల్లో దొరకదు. ఇది శతాబ్దాలుగా దాచబడిన జ్ఞానం. బుద్ధుడు, కృష్ణుడు, సూఫీ సాధువులు మాత్రమే తెలుసుకున్నది. ఇప్పుడు అది నీ ముందుంది. సిద్ధమా? అయితే ఈ రహస్యం యొక్క మొదటి పొర తెరుద్దాం. ప్రతి రాత్రి నువ్వు నిద్రపోతున్నప్పుడు నీ స్పృహ జాగృతమవుతుంది. ఆ క్షణమే విశ్వంలోని అతి శక్తివంతమైన శక్తి నీ అవచేతన మనస్సుతో కలుస్తుంది. కానీ మనం ఏం చేస్తాం? రోజంతా ఆందోళనలు, భయాలు, కోపం, అసూయ ఇవన్నీ మనసులో నింపుకుని నిద్రపోతాం. విశ్వం కూడా అదే ఇస్తుంది, ఇబ్బందులు, కొరతలు, పోరాటాలు. ఇదే కారణం నీ భాగ్యం మారకపోవడానికి. నీ కష్టం తర్వాత కూడా జీవితం అలాగే ఉండిపోతుంది. కానీ కేవలం పది నిమిషాలు, అవును, కేవలం పది నిమిషాలు సరైన వాక్యాలు సరైన భావనలతో అనుకుంటే విశ్వం యొక్క అతి రహస్య శక్తిని మేల్కొల్పవచ్చు. ఆ శక్తి నీ వైపు పరిగెత్తుకొస్తుంది. మార్గాలు ఆటోమేటిక్గా తెరుచుకుంటాయి, కొత్త అవకాశాలు వస్తాయి, పాత శత్రువులు తొలగిపోతారు, కొత్త ధనం, కొత్త సంబంధాలు, కొత్త సంతోషాలు నీ దగ్గరకు వస్తాయి. కానీ ఒక షరతు, ఇవన్నీ తక్షణం జరగవు. విశ్వానికి తన టైమింగ్ ఉంటుంది. విత్తనం వేసిన తర్వాత ఫలం వెంటనే రాదు కదా. కానీ నువ్వు ప్రతి రాత్రి ఈ రహస్యవాక్యాలు అనుకుంటూ ఉంటే విశ్వం ఆగకుండా నీకోసం పనిచేయడం మొదలవుతుంది. అయితే ఆ వాక్యమేమిటి? ఎలా అనుకోవాలి? ఎలా నమ్మకం పెంచుకోవాలి? సందేహాల నుంచి మనసు ఎలా బయటపడాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ మొదటి అధ్యాయంలోనే ఇస్తాను. నిజం చెప్పాలంటే నేనిక్కడ చెప్పబోతున్నది నువ్వు నిజంగా అర్థం చేసుకుంటే నువ్వు డబ్బు వెంట పరిగెత్తవు, డబ్బు నిన్ను వెంటాడుతుంది. ఉద్యోగం కోసం పోరాడవు, ఉద్యోగాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. సంబంధాల్లో విరిగిపోవు, నీకోసం సృష్టించబడిన వాళ్ళు నీ జీవితంలోకి వస్తారు. విశ్వంలో మూడు నియమాలున్నాయి. వాటిని తెలుసుకోవడం ప్రతి మనిషికి అవసరం. ఆ నియమాలు బ్రేక్ చేయకుండా ఏ మేనిఫెస్టేషన్ కూడా పూర్తి కాదు. మొదటి నియమం గురించి మాట్లాడదాం.
ఒక గదిలో ఎక్కువ సామానుంటే కొత్తవి పెట్టే చోటుండదు కదా. అలాగే నీ మనసులో పాత విషయాలు, పాత భయాలు, పాత బాధలు నిండి ఉంటే విశ్వం నీకు కొత్తవి ఎలా పంపుతుంది? మొదటి పని ప్రతి రాత్రి నిద్రపోయే ముందు పాతవి విడుదల చేయడం. నీలో నీకే అనుకో, నా అన్ని భయాలు, ఆందోళనలు, అపజయాలు, దుఃఖాలు విశ్వానికి సమర్పిస్తున్నాను. ఏది జరిగినా నా అత్యుత్తమ మేలు కోసమే జరుగుతుందని నమ్మకం ఉంది. ఇలా అనుకోవడం విశ్వానికి సిగ్నల్ ఇస్తుంది, ఇక నీ జీవితంలో కొత్తవి పంపవచ్చు అని. రోజూ రాత్రి నిద్రపోయే ముందు ఇలా అనుకో, ఎందుకంటే అప్పుడే మనసు ఆల్ఫా స్టేట్లోకి వెళ్తుంది, నీ సందేశం విశ్వానికి చేరుతుంది. కానీ ఇది మొదటి స్టెప్ మాత్రమే. నిజమైన మేనిఫెస్టేషన్ ఇక్కడి నుంచే మొదలవుతుంది. రూల్ రెండు మూడు ఏమిటి? విశ్వం నుంచి అడగకుండానే అన్నీ ఎలా పొందవచ్చు? అది తర్వాత సెక్షన్లలో చెప్తాను. కానీ గుర్తుంచుకో, ఈ మొదటి నియమాన్ని ఇగ్నోర్ చేస్తే మిగతావన్నీ వ్యర్థం. స్థలం లేకుండా కొత్తవి ఎప్పటికీ రావు. ఈ ప్రపంచం వైబ్రేషన్స్తో నడుస్తుంది. నీ ప్రతి ఆలోచన ఒక శక్తి. భయం, ప్రేమ, కోపం, లోభం అన్నీ తమ ఫ్రీక్వెన్సీలు కలిగి ఉంటాయి. నాకు డబ్బు లేదు అనుకుంటే విశ్వం కొరత సిగ్నల్ పట్టుకుంటుంది. కాష్ నా దగ్గర కారుండే బాగుండు అనుకుంటే విశ్వం నీ దగ్గర లేదు అని వింటుంది. కానీ ThankYouUniverse, నాకు అన్నీ ఉన్నాయి అనుకుంటే విశ్వం ఆ సమృద్ధి ఫ్రీక్వెన్సీని పట్టుకుంటుంది. నిజమైన ధనం, నిజమైన విజయం ఆకర్షితమవుతాయి. కానీ సమస్య ఏమిటంటే తొంభై తొమ్మిది శాతం మంది కేవలం అంటారు, కానీ అనుభవించరు. అదే అతిపెద్ద తప్పు. కేవలం అనడం వల్ల ఏమీ జరగదు. పూర్తి శరీరంతో, పూర్తి హృదయంతో, పూర్తి మనస్సుతో ఆ భావనను అనుభవించాలి. పిల్లవాడు కలలు కంటున్నప్పుడు ప్రపంచమంతా మర్చిపోతాడు కదా. అలాగే కోటీశ్వరుడవ్వాలంటే కోటీశ్వరుడిలా ఆలోచించు, అనుభవించు. రాత్రి నిద్రపోతున్నప్పుడు నాకు అన్నీ ఉన్నాయి అని ఆలోచించు. డబ్బు వాసర చూడు, బ్యాంక్ బ్యాలెన్స్ చూడు, ఆ కారు నడుపు మనసులో. ఏమి కావాలో ఇప్పుడే అనుభవించు. అప్పుడే విశ్వం అర్థం చేసుకుంటుంది ఇది నిజమని. అప్పుడే అద్భుతాలు మొదలవుతాయి. ఇప్పుడు అతిపెద్ద భయమేమిటి? ఇవన్నీ వృధా అయితే? విశ్వం నిజంగా వింటుందిరా. సందేహం అతి విషపూరితమైనది. అది నీ నమ్మకం యొక్క వేళ్లు నరికేస్తుంది. గుర్తుంచుకో, విశ్వం అవును కాదు అని చెప్పదు, నీ వైబ్రేషన్ను మాత్రమే పట్టుకుంటుంది. లోపల సందేహం ఉంటే విశ్వం సందేహనే ఇస్తుంది, అంటే ఏ అద్భుతమూ జరగదు. అందుకే నేను ఎప్పుడూ అంటాను, ఒక్కసారైనా సందేహం వచ్చినా ThankYouUniverse, నాకు పూర్తి నమ్మకం ఉంది అని అనుకో. మళ్ళీ మళ్ళీ అనుకో, రాత్రి అనుకో, ఉదయం లేచి అనుకో, నడుస్తూ అనుకో. మనస్సును రీప్రోగ్రామ్ చేయి సందేహం తొలగిపోయే వరకు. విశ్వం స్పష్టతను ఇష్టపడుతుంది. అర్ధాంతరంగా ఉండే కోరికలు ఎప్పుడూ నెరవేరవు. చాలామంది ప్రశ్న, విశ్వం నా మాట వింటుందని ఎలా తెలుస్తుంది?
వినురా, విశ్వం ప్రతిరోజు నీకు సంకేతాలిస్తుంది. ఒక్కసారిగా పాత స్నేహితుడు కనిపిస్తాడు, ఒక పుస్తకం మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది, ఒక నంబర్ మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది. ఒకటి ఒకటి ఒకటి, రెండు రెండు రెండు, ఏడు ఏడు ఏడు, ఇవన్నీ సిగ్నల్స్. కానీ మనం మొబైల్లో మునిగిపోయి ఉంటాం, ఈ సంకేతాలు చూడం. ఇవాళ నుంచి నిర్ణయించు, ప్రతిరోజు విశ్వం నుంచి ఒక సంకేతం అడుగుతాను. యూనివర్స్, నువ్వు నా మాట వింటున్నావంటే ఇవాళ నాకు ఎర్ర గులాబీ చూపించు. ఏదైనా చూడు, అద్భుతంగా ఆ విషయం కనిపిస్తుంది. ఇదే మొదటి రుజువు విశ్వం యాక్టివ్గా ఉందని. ఇక్కడి నుంచే నమ్మకం పుడుతుంది. ఈ ప్రపంచం ఇప్పటి వరకు అనిపించినట్టు కాదని కనిపిస్తుంది. ఈ బ్రహ్మాండం నీకోసమే పనిచేస్తోంది. నువ్వు సందేహంలో ఉంటే మరో ఐదు సంవత్సరాలు అలాగే గడిచిపోతాయి. కలలు లేకుండా, ఆశలు లేకుండా, అదే ఒత్తిడి, అదే భయాలు, అదే దుఃఖం. విశ్వం ఎప్పుడూ ఆగదు. పాజిటివ్ ఇవ్వకపోతే నెగటివ్ తప్పక ఇస్తుంది. నువ్వు అలాంటిది కోరుకుంటావా? నీ భాగ్యాన్ని అలాగే వదిలేయాలా? యాభై ఏళ్ల వయసులో పశ్చాత్తాపడాలా? కాష్ నేను విశ్వాన్ని సరిగ్గా అర్థం చేసుకొని ఉంటే. ఇప్పుడే నిర్ణయించు, ఎందుకంటే సమయం ఇప్పుడే. కానీ ఆలోచించు, ఇవాళ నుంచి సందేహాన్ని వదిలేసి నమ్మకాన్ని పట్టుకుంటే, విశ్వం సంకేతాలు చూడ్డం మొదలెడితే ఏమవుతుంది? నీ జీవితం మారిపోతుంది. ఉద్యోగం ఆటోమేటిక్గా వస్తుంది, సంబంధాలు ఏర్పడతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది, డబ్బు వస్తుంది. అతిపెద్దది, ప్రతిరోజు అద్భుతాలు కనిపిస్తాయి. ఇప్పటి వరకు పుస్తకాల్లోనే విన్న అద్భుతాలు. ఇదే నిజమైన రహస్యం. ఇదే అధ్యాయం రెండు యొక్క అతిపెద్ద సందేశం. విశ్వం నుంచి అడగకు, నమ్మకం ఉంచు. ముందు నమ్ము, తరువాత పొందు. అధ్యాయం మూడులో నీకు ఆ రిచువల్ చెప్తాను. రాత్రి చేస్తే విశ్వాన్ని యాక్షన్లోకి తెస్తుంది. మహాయోగులు మాత్రమే చేసే ఆ రిచువల్, ప్రపంచ బిలియనీర్లు చేసేది. ఆ రిచువల్ తెలుసుకోవాలంటే అధ్యాయం మూడు మిస్ కాకు. ఎందుకంటే తర్వాత భాగం నిద్రపోయే ముందు బ్రహ్మాండీయ మంత్రం. దానితో భాగ్యం రాత్రికి రాత్రి మారిపోతుంది. రాత్రి నిద్రపోయే ముందు మనసు అతి మెత్తగా ఉంటుంది. అవచేతన ద్వారాలు తెరుచుకుంటాయి. అప్పుడు కేవలం ఒక్క వాక్యం అనుకో, ThankYouUniverse, నాకు అన్నీ ఉన్నాయి. ఇంత అనగానే నీ మనసు సిగ్నల్ పంపుతుంది, నాకు అన్నీ ఉన్నాయని. విశ్వం ఆ సిగ్నల్ పట్టుకుంటుంది. విశ్వం అడగడం వినదు, నిజాన్ని వింటుంది. నువ్వు ThankYouUniverse, నా జీవితంలో ఇప్పటికే సమృద్ధి ఉంది అని చెప్తున్నావు. ఫలితం, విశ్వం మరిన్ని ఇస్తుంది, మరిన్ని. కానీ నాకు ఏమీ లేదు అని ఆలోచిస్తూ అన్నావంటే విశ్వం ఆ కొరతనే పట్టుకుంటుంది. అందుకే పూర్తి నమ్మకంతో హృదయపూర్వకంగా అనాలి, నిజంగా అన్నీ ఉన్నట్టు. ఇప్పుడు కళ్ళు మూసుకో, ఐదు నిమిషాలు. నీవు కోరుకున్న జీవితం నీ ముందుందని ఊహించుకో. బ్యాంక్ బ్యాలెన్స్ నీవు కోరుకున్నంత, నీ కలల కారు, అందమైన ఇల్లు, శాంతితో పూర్తి ఆరోగ్యం, శక్తి, సంబంధాలు, పూర్తి ప్రేమ, ఇవన్నీ ఇప్పుడు నీ దగ్గర ఉన్నట్టు అనుభవించు.
ఒకరోజు వస్తుందని కాదు, ఇప్పటికే ఉన్నాయని. ఈ చిత్రం మనసులో స్పష్టంగా ఏర్పడిన తర్వాత ThankYouUniverse for this beautiful life అను. అప్పుడు విశ్వం జవాబు నీ కోరిక ప్రకారమే నీ నిజం మార్చడం మొదలవుతుంది. వినురా, అతిపెద్ద తప్పు మనం రాత్రి మొబైల్ చూస్తూ చూస్తూ నిద్రపోవడం. న్యూస్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ మనసు గార్బేజ్తో నిండిపోతుంది. ఆ ప్రోగ్రామింగ్ విశ్వానికి వెళుతుంది. ఫలితం గందరగోళ జీవితం. అందుకే నిద్రపోయే ముందు మనసులో చివరి ఆలోచన పెట్టు, ThankYouUniverse, రేపు నా అద్భుత రోజు. అంటే రేపు ఏదో అద్భుతం జరుగుతుంది, ఊహించని ఏదో. విశ్వం అసాధ్యాన్ని సాధ్యం చేస్తుంది. ఈ ఆలోచన అవచేతనంలోకి వెళుతుంది. అక్కడి నుంచే విశ్వం పని మొదలు పెడుతుంది. ఈ రిచువల్ చేయకపోతే మనసు ఖాళీగా ఉండదు, సందేహాలు నిండుతాయి. అదే భయం, ఆందోళన, ఆర్థిక సమస్యలు, విరిగిన సంబంధాలు ఏమీ మారవు. అతిపెద్ద భయం, ఐదు సంవత్సరాల తర్వాత కూడా నువ్వు అక్కడే ఉండి కాష్ నేను బ్రహ్మాండంతో కనెక్ట్ అవ్వడం నేర్చుకుని ఉంటే అని అనుకుంటావు. విశ్వం ఎప్పుడూ ఆగదు. పాజిటివ్ ఇస్తే పాజిటివ్ వస్తుంది, నెగటివ్ ఇస్తే అదే. మధ్య మార్గం లేదు. ఇప్పుడు ఊహించు, ఈ రిచువల్ ఇవాళ నుంచి చేశావంటే ఏమవుతుంది? రేపు ఉదయం విశ్వం నీకు కొత్త సంకేతం ఇస్తుంది, కొత్త అవకాశం, కొత్త మార్గం, కొత్త ఉద్యోగ కాల్, బిగ్ క్లయింట్ మెసేజ్, పాత సంబంధం తిరిగి వచ్చేది, ఆరోగ్య నివేదిక ఒక్కసారిగా మెరుగవడం, అన్నీ సాధ్యం. విశ్వం పనిలో పడుతుంది కాబట్టి. ఇదే కారణం పెద్దవాళ్లు రాత్రి ఇలాంటి రిచువల్స్ మిస్ కాకుండా చేస్తారు. ఇవాళ ఆ రహస్యం నీ దగ్గర ఉంది. రా, విశ్వం శక్తితో తయారైంది. ప్రతి విషయం, డబ్బు, కారు, ఆరోగ్యం, విజయం, ప్రేమ అన్ని శక్తి స్థాయిలో వైబ్రేట్ అవుతాయి. నీ మనసు ప్రతి క్షణం విశ్వానికి సిగ్నల్ పంపుతోంది. నీ ఫ్రీక్వెన్సీ కొరత, భయం, ఓడిపోయిన వాడిలా ఉంటే విశ్వం అలాంటి వాటినే ఇస్తుంది. నష్టాలు, తప్పుడు వాళ్ళు, ఒత్తిడి, జబ్బులు. కానీ నీ వైబ్రేషన్ నేను సమృద్ధిని, నేను విజేతని, నేను ప్రేమించబడ్డాను అయితే ప్రపంచం అదే ఇస్తుంది. ధనవంతమైన అవకాశాలు, మంచివాళ్లు, అద్భుత ఆరోగ్యం, బలమైన సంబంధాలు. సింపుల్. నువ్వు ఏ సిగ్నల్ పంపితే అదే ఫలితం. ఇవాళ కూడా నాకు డబ్బు లేదు, నన్నెవరూ గౌరవించరు, నాతో చెడే జరుగుతుంది అనుకుంటున్నావంటే విశ్వం తథాస్తు అంటుంది. నీ జీవితంలో మరిన్ని పేదరికం, దుఃఖం, సమస్యలొస్తాయి. ఐదు సంవత్సరాల తర్వాత కూడా నాతోనే ఎందుకిలా జరుగుతుంది అని అంటావు. కారణం ఒక్కటే, నీ వైబ్రేషన్ నెగిటివ్. నువ్వు పాజిటివ్ అడుగుతున్నావు కానీ నెగిటివ్ సిగ్నల్స్ పంపుతున్నావు. ఇది విశ్వ నియమాలకు వ్యతిరేకం.
విశ్వం ఎప్పుడూ తప్పు చేయదు, ఎప్పుడూ కాదు. ఇప్పుడు ఊహించు, నీ వైబ్రేషన్ హై చేసావంటే. ప్రతి ఉదయం మిర్రర్లో చూసుకొని నేను శక్తివంతుణ్ణి, నేను ధనవంతుణ్ణి, నేను ప్రేమించబడ్డాను అని ప్రతిరోజు విజువలైజ్ చేశావు. విజయం, ఆరోగ్యం, శాంతి. ప్రతి రాత్రి thank you అన్నావు విశ్వానికి. అప్పుడేమవుతుంది? విశ్వం నీ వైబ్రేషన్ పట్టుకుంటుంది. అదే స్థాయి అవకాశాలు, వాళ్ళు, పరిస్థితులు పంపుతుంది. ఉద్యోగ ఆఫర్లు, ఊహించని డబ్బు, కొత్త క్లయింట్లు, నిజమైన ప్రేమ. ఎందుకంటే ఇప్పుడు నువ్వు విశ్వంతో మ్యాచ్ అయ్యావు. ఇదే రహస్యం రోండా బర్న్ the సీక్రెట్లో చెప్పింది. టోనీ రాబిన్స్, బోకర్, సద్గురు మళ్ళీ మళ్ళీ చెప్పేది. ఇవాళ అది నీ దగ్గర ఉంది. నీ ఫ్రీక్వెన్సీని వైబ్రేషనల్ మ్యాచ్ ఎలా చేయాలి? ప్రశ్న ఏమిటంటే, నేను నా ఫ్రీక్వెన్సీ మార్చగలనా? జవాబు అవును, ప్రతి మనిషి మార్చగలడు. ఎలా? మార్నింగ్ రిచువల్. లేచిన వెంటనే మొదటి ఆలోచన ThankYouUniverse for this abundant life. WhatsApp news కాదు, కేవలం thank you. Mirror talk. మిర్రర్లో కళ్ళలోకి చూసుకొని నేను మనీ మ్యాగ్నెట్ని, నేను విజయానికి అర్హుణ్ణి అని విజువలైజేషన్. ఐదు నిమిషాలు నీ కలల జీవితాన్ని ఊహించుకో, ఇప్పటికే జరుగుతున్నట్టు. ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకో. మనసు ఎవరినైనా కలవమంటే కలువు, కొత్త స్కిల్ నేర్చుకోమంటే నేర్చుకో. విశ్వం అలా క్లూస్ ఇస్తుంది. నైట్ thank you. నిద్రపోయే ముందు ThankYouUniverse, రేపు నా అద్భుత రోజు అని. ఈ ఐదు రీతులు నీ వైబ్రేషన్ను హైకి తీసుకెళ్తాయి. అప్పుడు విశ్వం నీ కలల నిజాన్ని ఇవ్వడానికి బలవంతంగా అవుతుంది. నువ్వు పూర్తి హృదయంతో చేశావంటే విశ్వం ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక సంకేతం ఇస్తుంది. ఫోన్ కాల్, ఈమెయిల్, సంవత్సరాలుగా కలవని స్నేహితుడు, కొత్త అవకాశం. సిద్ధంగా ఉండు, వస్తుంది, తప్పక వస్తుంది. కానీ నీ ఫ్రీక్వెన్సీ ఇంకా డబ్బు లేదు, ఎవరూ వినరు, నా భాగ్యం చెడ్డది అయితే నిజం చెప్పాలంటే విశ్వం అదే మరిన్ని ఇస్తుంది. ఇదే నియమం. దీనికి సాధ్యం కాదు, నువ్వు మారు, అప్పుడే విశ్వం మారుతుంది. గుర్తుంచుకో, ఈ ఫార్ములా ఒక ఆలోచన ప్లస్ భావన హై వైబ్రేషన్. వైబ్రేషన్ ఆకర్షిస్తుంది సమాన నిజం. అంటే నేను విజేతని అనుకుని అనుభవిస్తే నీ ఫ్రీక్వెన్సీ విజయం అవుతుంది. విశ్వం విజయమే ఇస్తుంది. Simple, powerful, unstoppable. Visualisation అంటే మనసు కళ్లతో చూడడం, నిజం కాదు, కానీ మనసులో ఆ విషయం నీ ముందు ఉన్నట్టు. ఉదాహరణకు ధనవంతుడివవ్వాలంటే కళ్ళు మూసుకొని నీ కలల కారు నడుపుతున్నానని ఊహించుకో. స్టీరింగ్ పట్టుకొని అనుభవించు. స్పీడోమీటర్ చూడు, కారు వాసన కూడా. ఎంత ఎక్కువ డీటెయిల్ అంత బలమైన సిగ్నల్ విశ్వానికి, అంత త్వరగా నిజమవుతుంది. సైన్స్ కూడా అంటుంది, నీ మనసు నిజం కల్పన మధ్య తేడా తెలియదు. నువ్వు మళ్ళీ మళ్ళీ స్టేజ్ మీద స్పీచ్ ఇస్తున్నానని విజువలైజ్ చేస్తే మనసు నిజంగా స్టేజ్ మీద ఉన్న నమ్ముతుంది. శరీరంలో నిజమైన స్పీచ్లో వచ్చే కాన్ఫిడెన్స్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. అంటే నువ్వు నిన్ను బలవంతుడిగా తయారు చేసుకుంటావు, నిజ ప్రపంచంలో ఏమీ చెయ్యకుండానే. ఇక్కడి నుంచే అద్భుతాలు మొదలవుతాయి.
కానీ రా, నువ్వు ప్రతిరోజు ఉద్యోగం పోతుందేమో, ఎగ్జామ్లో ఫెయిల్ అవుతానేమో, ప్రజలు నన్ను ద్వేషిస్తారేమో అని ఆలోచిస్తే నువ్వు నెగటివ్ విజువలైజేషన్ చేస్తున్నావు. విశ్వం అదే నిజం చేస్తుంది. ఫలితం ఉద్యోగ నష్టం, ఫెయిల్, టాక్సిక్ సంబంధాలు. నువ్వు ఎన్నిసార్లు అలా చేశావో ఆలోచించు. అందుకే నీ జీవితంలో అదే రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఊహించు, ప్రతి ఉదయం పది నిమిషాలు విజువలైజ్ చేశావు. నీ కలల ఆదాయం సంపాదిస్తున్నావు, ప్రజలు నిన్ను గౌరవిస్తున్నారు, నీ శరీరం ఆరోగ్యంగా ఉంది, నీ కలల భాగస్వామి నీతో ఉన్నాడు. ఇవన్నీ నిజమని అనుభవించు. కళ్ళు మూసుకొని, శరీరం రిలాక్స్, మనసు స్పష్టం. ఈ వైబ్రేషన్తో విశ్వం వైబ్రేట్ అవుతుంది, సిగ్నల్ వెళుతుంది, అన్నీ నీ వైపు ఆకర్షితమవుతాయి. అందుకే ఒలింపియన్లు విజువలైజేషన్ ప్రాక్టీస్ చేస్తారు, బిలియనీర్లు విజువల్ బోర్డులు తయారు చేస్తారు. What you see you become అని వాళ్లకు తెలుసు. నేను నీకు ఐదు సింపుల్ స్టెప్స్ ఇస్తాను. ముప్పై రోజులు చేశావంటే నీ జీవితం మారిపోతుంది. నిశ్శబ్ద ప్రదేశం, ఉదయం లేదా రాత్రి శాంతిగా ఉండే గది, ఫోన్ లేదు. కళ్ళు మూసుకో, డీప్ బ్రీతింగ్, ఐదు సార్లు లోతుగా శ్వాస తీసుకో, మనసు శాంతం చెయ్యి. పర్ఫెక్ట్ సీన్ ఊహించుకో, నువ్వు ఇప్పటికే విజేతవి. డీటెయిల్స్ గుర్తు చేసుకో, వాసన, టచ్, సౌండ్, టేస్ట్ అనుభవించు. భావనలు జత చెయ్యి. కేవలం సీన్ కాదు, ఫీలింగ్ కూడా. ఉత్సాహం, ఆనందం, ఉపశమనం, కృతజ్ఞత. చివర్లో ThankYouUniverse, ఇదే నా నిజమని. కేవలం పది నిమిషాలు, కానీ విశ్వానికి సిగ్నల్ వెళుతుంది. ఫలితం అన్స్టాపబుల్. కానీ ముప్పై రోజులు ఇగ్నోర్ చేశావంటే అదే జీవితం, అదే డబ్బు, అదే సమస్యలు, అదే పోరాటం. ఐదు సంవత్సరాల తర్వాత కాష్ నా జీవితం మారిపోయి ఉంటే అని. కానీ అప్పుడు పశ్చాత్తాపానికి ప్రయోజనం లేదు. విశ్వం యాక్షన్ తీసుకునే వాళ్లకు మాత్రమే సహాయం చేస్తుంది, కలలు కంటే వాళ్లకు కాదు. విను, ఇది థియరీ కాదు. స్టీవ్ జాబ్స్ ఐఫోన్ లాంచ్ ముందు ప్రతి రాత్రి విజువలైజ్ చేసేవాడు, ప్రపంచాన్ని మార్చే ప్రోడక్ట్. విరాట్ కోహ్లీ మ్యాచ్ ముందు సెంచరీ కొడుతున్నానని విజువలైజ్ చేస్తాడు. ఓప్రా విన్ఫ్రీ చిన్నప్పుడు ఫేమస్ అవుతానని విజువలైజ్ చేసేది. ఇవాళ ప్రపంచంలో అతి శక్తివంతమైన మహిళల్లో ఒకరు. నువ్వు చేయగలవా? అవును, కానీ కన్సిస్టెన్సీ కావాలి. ఇంట్లో విజన్ బోర్డు తయారు చెయ్యి. ఏ ఫోర్ షీట్ తీసుకొని కటౌట్స్ అంటించు. కారు, ఇల్లు, డబ్బు, సంతోష కుటుంబం. ప్రతిరోజు రెండు నిమిషాలు ఆ బోర్డు చూడు, అన్నీ ఇప్పటికే వచ్చేశాయని అనుభవించు. ఇదే మ్యాజిక్ బోర్డ్. మిలియనీర్లు అలాగే చేస్తారు. అందుకే విశ్వం ఎంత శక్తితోనైనా నీకు సహాయం చేస్తుంది,
మార్గం తయారు చేస్తుంది. విశ్వం ఇరవై నాలుగు గంటలు అలర్ట్గా ఉంటుంది నీ ప్రతి ఆలోచన, భావన, విజువలైజేషన్ మీద.
మరో ముప్పై రోజులు మనస్సు నియంత్రిస్తే ఎవ్వరూ ఆపలేరు నిన్ను. కోటీశ్వరుడవ్వడం నుంచి, సూపర్ హెల్దీ అవ్వడం నుంచి, పర్ఫెక్ట్ లవ్ పొందడం నుంచి. కానీ ఇగ్నోర్ చేశావంటే పాత జీవితమే రిపీట్ అవుతుంది. మరో సంవత్సరం తర్వాత కాష్ నేను విజువలైజేషన్ చేసి ఉంటే అని అనుకుంటావు. సైన్స్ అంటుంది, నువ్వు విశ్వానికి ఏ భావన ఇస్తావో దాని పది రెట్లు తిరిగి వస్తుంది. కృతజ్ఞత అతి హై వైబ్రేషన్. నువ్వు హృదయపూర్వకంగా ThankYouUniverse అంటే నీ మనసు నుంచి ఆల్ఫా వేవ్స్, హృదయం నుంచి కోహరెంట్ ఎనర్జీ వస్తాయి. పూర్తి విశ్వం నీ వైపు ఆకర్షితమవుతుంది. నువ్వొక మ్యాగ్నెట్ అవుతావు. విజయం, ప్రేమ, డబ్బు, ఆరోగ్యం, సంతోషం ఆటోమేటిక్గా ఆకర్షిస్తావు. ఒక పిల్లవాడు మళ్ళీ మళ్ళీ తప్పులు చేసినా తల్లి thank you బాబు అంటే పిల్లవాడు ఆటోమేటిక్గా మారిపోతాడు కదా. అలాగే విశ్వం, నువ్వు ఎన్నిసార్లు ThankYouUniverse అంటావో విశ్వం అంతే ఇస్తుంది. సంతోషం, డబ్బు, శక్తి. కానీ షరతు అనుభవించాలి. కేవలం నోటితో thank you అంటే ఏమీ జరగదు. ఉదాహరణ, ఉదయం లేచిన వెంటనే ThankYouUniverse, నా జీవితం పర్ఫెక్ట్ అని ఊహించు. అప్పుడు అవచేతనకు సిగ్నల్ వెళ్తుంది. విశ్వం ఆ సిగ్నల్ను నిజం చేస్తుంది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ రీసెర్చ్ ప్రకారం రోజూ thank you practice చేసే వాళ్ళ ఆరోగ్యం ముప్పై శాతం మెరుగవుతుంది. జీతం ఎక్కువ వస్తుంది, సంబంధాలు బలపడతాయి. ఎందుకంటే కృతజ్ఞత ఉన్నప్పుడు మనసు నుంచి డోపమైన్, సెరటోనిన్ రిలీజ్ అవుతాయి, సంతోష కెమికల్స్. మంచి నిర్ణయాలు తీసుకుంటావు, కాన్ఫిడెన్స్తో యాక్షన్ తీసుకుంటావు. అప్పుడే విశ్వం కొత్త అవకాశాలు పంపుతుంది. కానీ ప్రతిరోజు ఫిర్యాదు చేస్తే నాకు ఏమీ లేదు, భాగ్యం చెడ్డది, ఏమీ దక్కదు అంటే విశ్వం ఠీక్ నీకు ఏమీ ఇవ్వను అంటుంది. నిజంగా ఏమీ దక్కదు. ఫలితం అదే పేదరికం, అదే అపజయం, అదే ఒంటరితనం. ఇదే భయం నిన్ను యాక్షన్లోకి తెస్తుంది. ఇప్పుడు నీకు ఐదు రహస్య స్టెప్స్ ఇస్తాను. ఇరవై ఒక్క రోజులు ఫాలో చేశావంటే విశ్వం నీకోసం అద్భుతాలు చేస్తుంది. ఉదయం లేచిన వెంటనే ThankYouUniverse, నా జీవితం అద్భుతం. రాత్రి నిద్రపోయే ముందు ThankYouUniverse, ఈ రోజు పర్ఫెక్ట్. లేనిదానికి కూడా thank you, ThankYouUniverse, నా కలల కారు ఇప్పటికే నాది. ప్రతి శ్వాసతో అనుభవించు. ప్రతి శ్వాసలో మనసులో ThankYouUniverse అను. కృతజ్ఞత జర్నల్ రాసుకో. ప్రతిరోజు ఐదు విషయాలు నేను ఇవి కోసం కృతజ్ఞుండి అని. ఈ ఫార్ములా బిలియనీర్లు, హీలర్లు, మేనిఫెస్టర్లు అందరూ వాడతారు. అందుకే వాళ్ళు అన్నీ సాధిస్తారు. చాలామంది అనుకుంటారు ముందు వచ్చాక thank you అంటానని. కాదురా, ముందు thank you అంటేనే వస్తుంది. ఇదే విశ్వనియమం. ముందు వైబ్రేట్ చేయి, తర్వాత ఫలితం. లేకపోతే గత కొరతల్లోనే జీవిస్తావు. ఇప్పుడొక నిజ జీవిత ఉదాహరణతో అర్థం చేసుకుందాం. జిమ్ క్యారీ హాలీవుడ్లో పోరాడుతున్నప్పుడు ప్రతిరోజు ThankYouUniverse, నేను పది మిలియన్ డాలర్ల యాక్టర్ని అనేవాడు. పది సంవత్సరాల తరువాత పది మిలియన్ డాలర్ కాంట్రాక్ట్ వచ్చింది. ఓప్రా విన్ఫ్రీ స్లమ్లో పుట్టింది. కానీ ప్రతిరోజు ThankYouUniverse, నేను ధనవంతురాల్ని, శక్తివంతురాల్ని అంటుంది. ఇవాళ ప్రపంచంలో అతి శక్తివంత మహిళ. ఇది ఆయోదృచ్ఛికమా? కాదురా, ఇది సైన్స్, కృతజ్ఞతా శక్తి.
రండి, ఒక మినీ మెడిటేషన్ చేద్దాం. కళ్ళు మూసుకోండి. మూడు లోతైన శ్వాసలు తీసుకోండి. విశ్వం నీ ముందు ఉందని ఊహించు. మనసులో ThankYouUniverse, నువ్వు అద్భుతమైన వాడివి అను. నీ అన్ని కోరికలు నెరవేరుతున్నాయని ఊహించు. నవ్వు హృదయపూర్వకంగా అనుభవించు. కేవలం రోజుకు ఐదు నిమిషాలు, జీవితం మారిపోతుంది. నువ్వు ఎవరికైనా మంచి ఆలోచిస్తే, దేవుడా ఇతనికి మేలు చెయ్యి అంటే, విశ్వం ఆ క్షణమే నీ భవిష్యత్తులో ఒక బ్లెస్సింగ్ రాసేస్తుంది. కానీ ఇతనికి నష్టం కలగాలి, పడిపోవాలి అనుకుంటే నువ్వు నీకే ఆ నెగటివ్ శక్తి పంపుతున్నావు. అంటే నువ్వు ఎవరి గురించి ఎలా ఆలోచిస్తావో అదే నీ జీవితంలో వంద రెట్లు తిరిగి వస్తుంది. అందుకే బుద్ధుడన్నాడు, మన ఆలోచనల గురించి జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అవే మన భాగ్యం అవుతాయి. వినురా, ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి చర్య ఒక శక్తి సర్క్యూట్. నువ్వు ఎవరికైనా సహాయం చేశావంటే విశ్వం దాన్ని మల్టిప్లై చేసి ఊహించని విధంగా నీకు తిరిగి ఇస్తుంది. నువ్వు ఎవరినైనా మోసం చేశావంటే అదే శక్తి మల్టిప్లై అయ్యి ఎక్కడో నుంచి నీ దగ్గరకు తిరిగి వస్తుంది. దీన్నే కర్మ సర్క్యూట్ అంటారు. సౌండ్ ఎకో తిరిగి వచ్చినట్టు నీ కర్మ తిరిగి వస్తుంది, నువ్వు కోరుకున్నా కోరకపోయినా. ఒక హెచ్చరిక వినురా, విశ్వం పుస్తకంలో తప్పులుండవు. నువ్వు ఉద్దేశపూర్వకంగా ఎవరికైనా నష్టం చేశావు, మోసం చేశావు, బాధ పెట్టావు అంటే భవిష్యత్తులో పది రెట్లు పెద్ద నష్టం భరించాల్సి వస్తుంది. బహుశా ఆరోగ్యంగా, సంబంధాలుగా, డబ్బుగా, మానసిక బాధగా. ఎందుకంటే విశ్వం అంటుంది, ఈ శక్తి నీవే పంపింది, ఇదిగో తిరిగి తీసుకో అని. అందుకే భయపడకు, జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు విను అతిపెద్ద రహస్యం. విశ్వం నీవు కోరుకున్నది ఇవ్వదు, నువ్వు ఇతరులకు ఇచ్చినది ఇస్తుంది. నువ్వు ప్రేమ ఇస్తే వంద రెట్లు ప్రేమ వస్తుంది. ద్వేషం ఇస్తే వంద రెట్లు ద్వేషం తిరిగి వస్తుంది. గౌరవం ఇస్తే వంద రెట్లు గౌరవం. నెగటివిటీ వ్యాపిస్తే వంద రెట్లు నెగటివిటీ నీ దగ్గరకు వస్తుంది. అంటే నీ ఈరోజు ఆలోచన, భావన, చర్య ఆరు నెలలు, ఒక సంవత్సరం, ఐదు సంవత్సరాల తర్వాత నీ భవిష్యత్తు తయారు చేస్తున్నాయి. కేవలం మతం కాదు, సైన్స్ కూడా అంగీకరిస్తుంది. ప్రతి చర్యకు సమాన వ్యతిరేక ప్రతిచర్య ఉంటుంది. న్యూటన్ మూడవ నియమం కర్మభాషే. నువ్వు విశ్వంలోకి ఏ శక్తి విడిచావో అది తిరిగి నీకు వస్తుంది. అందుకే సక్సెస్ఫుల్ వాళ్ళు హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ అందరూ సోషల్ కాజెస్కు డొనేట్ చేస్తారు. ఎందుకంటే ఎంత ఇస్తారో అంతే తిరిగి వస్తుందని తెలుసు. కర్మయోగ, గీతా రహస్యం. భగవద్గీతలో కృష్ణుడు కూడా ఇదే నేర్పాడు. కర్మ చేస్తూ ఉండు, ఫలం గురించి చింత చేయకు. అంటే నువ్వు నిస్వార్థంగా విశ్వంలో మంచి ఇస్తే ఫలం వంద రెట్లు ఆటోమేటిక్గా నీ దగ్గరికి వస్తుంది. ఫలితం శాంతి, విజయం, సంతృప్తి కూడా వస్తాయి. నువ్వు విశ్వం నీ భాగ్యం మార్చాలంటే ఈ మూడు కర్మ నియమాలు ఎప్పుడూ బ్రేక్ చేయకు. ఏమి కావాలో ముందు ఇతరులకు ఇవ్వు. ప్రేమ, డబ్బు, గౌరవం ఏమి కావాలో ముందు ఇతరులకు ఇవ్వు. చెడు ఆలోచనల నుంచి దూరంగా ఉండు. శత్రువైనా మనసులో చెడు అనుకోకు, లేకపోతే ఆ శక్తి నీ భవిష్యత్తులో తిరిగి వస్తుంది. దాచిన కర్మ శక్తివంతమైనది. రహస్యంగా చేసే మంచి పనులకు విశ్వం వంద రెట్లు ఇస్తుంది. అందుకే రహస్య దానాలు, రహస్య సహాయాలు శక్తివంతమైనవి.
నిజం విను, ఈరోజు నీ ఆలోచన, చర్య ఒక సంవత్సరం తర్వాత నువ్వు విజయ శిఖరంపై ఉంటావా, అపజయ గొయ్యిలో ఉంటావా నిర్ణయిస్తుంది. ఇది భయపెట్టినా ఉత్సాహం కూడా కలిగిస్తుంది. ఎందుకంటే ఇవాళ నువ్వు పాజిటివ్ కర్మ చేశావంటే భవిష్యత్తు నీ పాదాలు ముద్దేస్తుంది. నిజమైన కథలు, కర్మ అద్భుతాలు. ప్రపంచంలో వేల మంది కర్మ వల్ల ఊహించని బ్లెస్సింగ్స్ పొందారు. ఉదాహరణ, ఒక పేదవాడు సౌత్ ఇండియాలో ప్రతిరోజు చిన్న పిట్టలకు గింజలు వేసేవాడు. పది సంవత్సరాల తర్వాత ఒక అపరిచిత బంధువు ఆస్తి అతనికి దక్కింది, ఐదు కోట్లు. డాక్టర్లన్నారు, నీ పాత కర్మ నిన్ను రక్షిస్తోంది అని. మరో ఉదాహరణ, ఒక వ్యక్తి ఆఫీసులో ఎప్పుడూ ఇతరుల ఫైల్స్ కవర్ చేసేవాడు. బాస్ గమనించాడు. మూడు సంవత్సరాల తర్వాత దుబాయ్ పోస్టింగ్ వచ్చింది, నాలుగు రెట్ల జీతంపై. యాదృచ్ఛికం కాదు, కర్మ. నువ్వు దీన్ని నమ్మినా నమ్మకపోయినా విశ్వం నీ ప్రతి మాట వింటోంది. నువ్వు మళ్ళీ మళ్ళీ ఆలోచించేది, అనేది, అనుభవించేది విశ్వం అదే నీ భాగ్యం చేస్తుంది. నాకు డబ్బు లేదు అనుకుంటే విశ్వం నిన్ను అలాగే ఉంచుతుంది. నేను విజేతని, ధనవంతుణ్ణి, సంతోషంగా ఉన్నాను అనుకుంటే విశ్వం అలాంటి అవకాశాలు ఇస్తుంది. ఎందుకంటే విశ్వం ఒక కాపీ మెషీన్. నీ మనస్సు బ్లూ ప్రింట్ను కాపీ చేస్తుంది. అందుకే చివరి బ్లూ ప్రింట్ నీ mind set plus emotion plus action సమానం మేనిఫెస్టేషన్ నిజం. ఇప్పుడు నీ భాగ్యం మార్చే ఫార్ములా ఇస్తాను. స్టెప్ వన్, క్లియర్ డిజైర్ రాసుకో. ఏమి కావాలో, ఆరోగ్యం, డబ్బు, సంబంధాలు స్పష్టంగా రాసుకో. నాకు డబ్బు కావాలి కాదు, ప్రతి నెల రూ లక్షలు వస్తాయి అని. స్టెప్ టూ, ఇప్పటికే ఉన్నట్టు అనుభవించు. ఆలోచించకు, ఇప్పటికే నాది అని అనుభవించు. మనసులో చిత్రం తయారు చేయి. మంచి కారు నడుపుతున్నాను, సంతోష కుటుంబంతో ఉన్నాను. భావనలు విశ్వాన్ని మ్యాగ్నెట్లాగా ఆకర్షిస్తాయి. Step three, ThankYouUniverse ప్రతిరోజు మూడుసార్లు అను, అన్నీ వచ్చేశాయని. కృతజ్ఞత భవిష్యత్తును ప్రెజెంట్లోకి లాగుతుంది. స్టెప్ ఫోర్, ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకో. కేవలం ఆలోచించకు, చర్య తీసుకో. బిజినెస్ విజయం కావాలంటే కాల్ చేయి, ఐడియా రాసుకో, ప్లాన్ చేయి.
యాక్షన్ విశ్వం ద్వారాలు తెరుస్తుంది. Step five, let go and trust. ఇక వదిలేయి, నమ్మకం ఉంచు. విశ్వం పర్ఫెక్ట్ టైంలో ఇస్తుంది. టెన్షన్ తీసుకుంటే డిలే అవుతుంది, నమ్మకం ఉంటే త్వరగా వస్తుంది. ఇప్పుడు విను, ఈ మూడు తప్పులు చెయ్యకు. సందేహం, నిజంగా జరుగుతుందా అని ఆలోచిస్తే విశ్వం ఆగిపోతుంది. నెగిటివ్ మాటలు, నాకు సాధ్యం కాదు, ఎక్కడ సాధ్యం, ఇవి నీ బ్లూ ప్రింట్ దెబ్బతీస్తాయి. ఫలితం గురించి ఒత్తిడి, ఎప్పుడు వస్తుంది అని అంటే వైబ్రేషన్ వీక్ అవుతుంది. దూరంగా ఉంచు, అప్పుడే మేనిఫెస్టేషన్ రాకెట్ స్పీడ్లో జరుగుతుంది. గుర్తుంచుకో, రా నీ ఈ రోజు మాటలు, ఆలోచనలు, భావనలు ఒక సంవత్సరం తరువాత నీ నిజ జీవితమవుతాయి. ఇవాళ ThankYouUniverse, నాకు ధనం ఉంది అంటే ఒక సంవత్సరం తరువాత నీ బ్యాంకులో ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంటుంది. ఇవాళ నేను బలవంతుణ్ణి అంటే ఒక సంవత్సరం తర్వాత నువ్వు శారీరకంగా, మానసికంగా బలవంతుడివవుతావు. విశ్వం సమయం చూడదు, నీ ఇన్నర్ బ్లూ ప్రింట్ మాత్రమే చూస్తుంది. నిజమైన విజయ కథలు, మేనిఫెస్టేషన్ అద్భుతాలు ఉదాహరణ.
ఒక అమ్మాయి బోర్లో రోజూ పది నిమిషాలు ThankYouUniverse అంటుంది. ఆరు నెలల్లో కెనడా ఉద్యోగలేఖ వచ్చింది. ఉదాహరణ రెండు, మిడిల్ క్లాస్ వ్యక్తి రాసుకున్నాడు, ThankYouUniverse for rupee లక్షల బోనస్. నాలుగు నెలల్లో కంపెనీ స్పెషల్ బోనస్ ఇచ్చింది. ఉదాహరణ మూడు, ఒక మహిళ రోజు ఊహిస్తుంది, నా భర్త మద్యం మానేస్తాడు. మూడు నెలల్లో అతను మారిపోయాడు. ఇది మ్యాజిక్ కాదు, మేనిఫెస్టేషన్ బ్లూ ప్రింట్. ఈ స్పెషల్ బ్లూ ప్రింట్ మేనిఫెస్టేషన్ పది రెట్లు త్వరగా జరిగేలా చేస్తుంది. నిద్రపోయే ముందు కళ్ళు మూసుకుని నీ కల పూర్తి అయ్యిందని ఊహించు. హృదయంతో ThankYouUniverse, it's done అను. ఐదు లోతైన శ్వాసలు, భవిష్యత్తు భావన అనుభవించు. కేవలం ఇరవై ఒక్క రోజులు చెయ్యి, విశ్వం అద్భుతం నీ ఇంటి ద్వారం వద్దకు వస్తుంది. రా, ఇవాళ ఈ బ్లూ ప్రింట్ వాడకపోతే ఒక సంవత్సరం తరువాత కూడా అదే సమస్యలు, అదే ఆఫీస్, అదే ఒత్తిడి, అదే డబ్బు కొరత. కానీ ఇవాళ మేనిఫెస్టేషన్ మొదలెట్టావంటే భవిష్యత్తులో నువ్వు స్వతంత్రుడివి, సంతోషంగా విజయవంతుడివి అవుతావు. ఎంపిక నీదే, పాత జీవితమా కొత్త జీవితమా? స్పెషల్ మేనిఫెస్టేషన్ అఫర్మేషన్స్ రాత్రి అనుకో, కళ్ళు మూసుకుని నెమ్మదిగా అను, ThankYouUniverse, నాకు అనంత ధనం ఉంది. ThankYouUniverse, నేను పూర్తి ఆరోగ్యంతో ఉన్నాను. ThankYouUniverse, నా జీవితంలో నిజమైన ప్రేమ ఉంది. ThankYouUniverse, నేను ప్రతిరోజు విజయవంతుడివవుతున్నాను.